ఇంకా కొన్ని సంఘాలు ఉంటాయి, చాలా చాలా పెద్ద పెద్ద సంఘాలు ఇవన్నీ. చాలా ఈ పెద్ద సంఘాల్లో ఏంటి అని అంటే Gen Z culture, Gen Z phrases, Gen Z language, అంటే ఈ ఈ కాలం జనరేషన్ని జెన్జీ అంటారంట. సరే, అయితే ఈ ఇట్లాంటి కల్చర్, ఫాస్ట్ ఫార్వర్డ్ కల్చర్ అని అంటే వాళ్ళు వేసుకునే వస్త్రాలు కానీ, వాళ్ళు ఎంత దేవుని దగ్గరికి ఉన్న పలంగా రావాలా, just as I am I come to you, అది అది ఉన్నా కూడా నువ్వు దేవుని దే- ఆలయానికి ఎలా వస్తున్నావు అన్నటువంటి సెన్స్ అనేది ఉండదా మనుషులకి? ఉంటుంది కదా. అది ఎవరు నేర్పించేది? ఏదైనా నేర్పించేది కూడా పరిశుద్ధాత్మ దేవుడు. The Holy Spirit will teach you everything అని ఉంది వాక్యంలో, ఎవ్రీథింగ్. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కనుక మన లోపల ఉంటే దేవుడు నడిపిస్తాడు, ఏది కరెక్ట్ ఏది కాదు, ఎలా ఉండాలి, ప్రభు ఇది ఓకేనా కాదా, ప్రతి దానిలో దేవుడి పైన ఆధారపడి తెలుసుకోవడము నడుచుకోవడం అనేది జరుగుతుంది. దేవుడు ఆ విధంగా నడిపిస్తాడు. అట్లాంటి జ్ఞానము విచక్షణ అన్నీ కూడా దేవుడు ఇవ్వటం అనేది జరుగుతుంది. అది లేకనే ఎట్లయినా దేవుడి దగ్గరకు పోవచ్చు అని చెప్పేసి మరి పియర్సింగ్స్ అని, టాటూస్ అని, వికారమైనటువంటి మరి వస్త్రధారణ చేసుకుని కూడా ఇట్లాంటి బాగా వెల్ ఎస్టాబ్లిష్డ్ చర్చెస్కి వెళ్ళటం అనేది జరుగుతుంది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత I met the Holy Spirit, I I'm touched by the Holy Spirit, I'm saved. How are you saved? Did you meet God? I want ask you, did you meet God? నువ్వు అంటున్నావు కదా I'm saved, I'm touched by the Lord అని. అట్లాంటి చోట్లకి వెళ్ళి ఆ, అంటే వాళ్ళు అది you are saved now అనేటటువంటిది ఎలా తెలుస్తుందంటే వాళ్ళు ఇచ్చేటటువంటి hospitality number one. Number two, అక్కడ మరి వైబ్రేట్ అయ్యేటటువంటి మ్యూజిక్. అండ్ నెంబర్ త్రీ, వీళ్ళు అంతా కూడా అక్కడ చుట్టుముట్టుకొని ప్రేయర్ చేసి, అంటే ఒక ఆదరణని కల్పించి వాళ్ళకి ఆ, వాళ్ళ సెన్సిటివ్నెస్ని మెజర్ చేసుకొని దానికి అనుకూలంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర కన్నీళ్ళు పెట్టించడము, వాళ్ళు కొంచెం తన్మయం చెంది వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు కదా, అప్పుడు వాళ్ళు అనుకుంటారు ఇది దేవుని తాకిడి, నేను I was I'm touched by the Lord, నేను మారు మనసు పొందుకున్నాను. అది కాదు మారు మనసు అంటే, అది కాదు రక్షణ అనుభూతి, అది కాదు salvation experience. Know God for yourself, and when you meet God, you will tell that you have met God. God touched me. God spoke to me. You know, you will see God, not through somebody. You will never encounter God through a person. You will encounter God through His Word or through Himself, when He Himself will encounter you in any manner. Not because somebody laid their hands on you, not because somebody has touched you, not because somebody has pushed you, forced you, nothing. You will learn about God and God will meet you and you know that it is God.